హాయ్ అండి, ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ dondakaya fry. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక దొండకాయని 6 పీసుగా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూను తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. అంతేనండి, ఇందులో ఎక్కువ మసాలాలు ఏం యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా dondakaya fry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, చాలా ఈజీగా సింపుల్గా ఉంది కదండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.